సో ప్రేక్షకులకి అండ్ మీడియా మిత్రులకి, అలానే గెస్ట్ అండ్ చీఫ్ గెస్ట్కి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. నేను ఈ సినిమాలో, sorry, my name is Mohit. నేను ఈ సినిమాలో సాయి అనే క్యారెక్టర్ చేశాను. ఇది జనాలందరికీ చాలా కనెక్టివ్గా ఉంటుంది. దీన్ని డైరెక్టర్ మా పండు గారు చాలా బాగా డిజైన్ చేశారు. ఆయన పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనుకుంటా. అంటే నాకు ఆకలిస్తే చాలు, నేను శవర్ మెడలోకి పట్టుకెళ్తాను. I mean tiffin చేయాలన్నా, డిన్నర్ చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా మీరు అనుకుంది. అండ్ మా ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పాలంటే ఆయన సెకండ్ డైరెక్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా neat and clean story and each and everything ఆయనకి తెలుసు. ఆయన అంటే ప్రొడ్యూసర్ అంటే జస్ట్ మనీ పెట్టేయడం జస్ట్ అట్లా ఏం చేయలేదు. ఆయన ప్రతిదీ క్లీన్గా తెలుసుకున్నారు. అండ్ దేనికి ఏంటి అనేది, అంటే ఆయన చాలా నమ్మకం మా మీద కూడా ఉంది. ఆయన ఓకే, నేనేం మాట్లాడు ఓకే. అండ్ మా డిఓపి గారు సిద్ధు గారు ఇరగదీసేశారు. ఆయన ప్రీవియస్గా మస్త్ షేడ్స్ ఉన్నాయి అండ్ మంచి మంచి సినిమాలు తీశారు. ఆయన పెట్టే ప్రతి ఫ్రేమ్ కూడా అదిరిపోయింది. అండ్ మంచి అంటే అతి తక్కువ బడ్జెట్లో చాలా మంచి క్వాలిటీ అంటే అదిరిపోయే రేంజ్లో తీ తీశారు. అండ్ మా డైరెక్టర్ గారు కూడా మంచి మంచి అంటే ఫ్రేమ్స్ పెట్టించారు. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఎబ్బి గారు, సార్ నాకు ర్యాగింగ్ చేస్తున్నట్టు. అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ ఎబ్బి గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. అంటే ఫస్ట్ వినగానే ఇయర్స్కి చాలా ప్లెజెంట్ అనిపించింది అండ్ మళ్ళీ మళ్ళీ వినాలనిపించింది. అండ్ మా రైటర్స్కి అండ్ మా టెక్నీషియన్స్ కూడా అందరికీ very thank you so much. మా కోడే అచ్చి మా కో ఆర్టిస్ట్ రాజా రవీంద్ర సార్ చాలా మాకు అదే మా ఫాదర్గా, సారీ, ఆయనకి సన్గా చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే ఫస్ట్ సినిమానే చాలా మంచి మంచి యాక్టర్స్ నేను వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా నా కో యాక్టర్ మోహన్ అన్న, అంటే ఫస్ట్లో నేను అంటే అంత ర్యాప్ ఉండేది కాదు, గ్రాడ్యువల్ గ్రాడ్యువల్గా నేను అన్న తమ్ముళ్ళలాగా ఇంకా మింగిల్ అయిపోయాం. అండ్ మా అక్కగా గుర్తుంది యశస్విని గారికి కూడా thank you so much అండి. అంటే మాకు అందరూ చాలా మంచిగా సపోర్ట్ చేశారు, thank you. నా మదర్ నీలప్రియ గారు కూడా చాలా మంచిగా మాకు సపోర్ట్ చేశారు.
నాకు ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన మా డైరెక్టర్ గారికి, ఎవరినైనా మర్చిపోయి ఉంటే please thank you so much అంటే వాళ్ళందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
To the media. And uh, firstly, I'd like to thank my family for the support. And uh, thank you Naveen Chandra garu, చిన్న సినిమాలని ఎంకరేజ్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి ఇంత దూరం వచ్చినందుకు thank you so much. మీతో రెండు ప్రాజెక్ట్స్ నాకు దగ్గరకు వచ్చి వెళ్ళిపోయింది. I would love to work with you. Okay, Raja sir, ఈ సినిమాలో లైక్ ఫాదర్ ఎలా ఫ్యామిలీకి మెయిన్ పిల్లర్ అయ్యారో, ఎగ్జాక్ట్లీ బయట కూడా ఈ సినిమాకి from the day one his support is there with us. Thank you so much, sir. Pandu sir, first of all thank you. నన్ను నమ్మి ఇంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చినందుకు thank you. Because me dare చూసి నా- నేను కూడా డేర్ చేశాను అనమాట ఇంత పెద్ద క్యారెక్టర్ చేయడానికి. Thank you. And you were very clear with whatever you want. ఒక క్లియర్ పిక్చర్ నాకు చెప్పి, ఆయన ఇదే కావాలి, ఇంతే కావాలి అని అడిగి తీసుకున్నారు. మీరు నాకు ఫస్ట్ డే మీటింగ్ అప్పుడు ఏం చెప్పారో సినిమాలో కూడా అదే ఉంది sir. That is what I like. ఎలా చెప్పారో ఎగ్జాక్ట్లీ అలానే తీశారు. Thank you so much. And producer గారు, I know how dedicated and passionate you are about the film. And ఇలాంటి ఒక కొత్త కాన్సెప్ట్ని లైక్ ప్రొడ్యూస్ చేయడానికి చాలా డేర్ కావాలి. You thank you so much. And I would thank all my co artist, Mohan, Mohit, Neelapriya garu and Prasad. It was wonderful working with you all. And Ebenezer Paul garu, your music was amazing. It gave soul to the film, definitely. And special mention Mahesh garu, best manager award మీకు ఇవ్వచ్చు. Definitely you were the best manager. సినిమాలో ఎక్కడ ఒక చిన్న uh, పొరపాటు కూడా జరగకుండా you were there with us from the day one. You were there for us support. Thank you so much. And July twelfth cinema release అవబోతుంది. మీ దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి సినిమాని ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you so.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.